హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము ఫ్రెండ్స్. ఇది చూడండి, గుమ్మడికాయ అండి. ఇది చూడండి గుమ్మడికాయ, మీరు చెప్తే నమ్మరు, సంవత్సరం దాకా ఈ గుమ్మడికాయ బాగానే ఉంటుందండి. ఎక్కువగా మేము వీటిని తింటాము, కూరగా చేసుకొని వీటి ఆకులు కూడా తింటాము. అది గత వీడియోలో మేము చేసాము, ప్లేలిస్ట్కి వెళ్ళి చూస్తే అది వస్తుంది, చూడండి. మేము గుమ్మడికాయ ఆకుల గురించి కూడా తింటాము. ఇప్పుడు గుమ్మడికాయని మేము వండేసి తింటామండి. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ గుమ్మడికాయ తొక్కలు ఫస్ట్ మనం తీయాలి. ఇప్పుడు నేను చూపిస్తానండి. తొక్కలు తీసి లోపలికి కట్ చేయాలి. ఆ గింజ ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను ఈ గుమ్మడికాయను ముక్కలు చేస్తాను.
చాలా గట్టిగా ఉందండి ఈ గుమ్మడికాయ. చూడండి ఎంత గట్టిగా ఉందో, బలంగా కోయాలి. నేను ఈ విధంగా కోస్తున్నాను చూడండి, నేను తీస్తాను. వావ్, సూపర్గా ఉందండి కదా లోపల. ఇది అచ్చం బొప్పాయిలా కూడా ఉంది కదండి లోపల.
మనం ఈ యొక్క ముక్కని వండుకుందాం. ఈ ముక్కనైతే తర్వాత మేము వండుతామండి, ఉంచుతాను. ఇది చూడండి, గింజలు అయితే చూడండి ఈ విధంగా ఉంది ఇదండి. ఇవైతే వేస్ట్ అండి ఇవి. ఇదైతే వేస్ట్ కనుక ఇది తీసేయాలండి. ఇది ఇదండి
ఈ లోపల ఉండి తీసేయాలి, అవి తినకూడదు కదండి, అందుకే నేను తీస్తున్నాను.
ఇదండి. ఇదైతే ఎండబెట్టేసి మళ్ళీ ఉంచి ఈ పిక్కలు అనేవి ఈ పిక్కలు అనేవి ఉంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనం దీన్ని ఉడిస్తే మళ్ళీ గుమ్మడికాయలు కాస్తాయండి. అందుకే నేనైతే ఇవి ఉంచుతున్నాను. ఇప్పుడు తొక్కలు అనేది మనం తీసుకోవాలి. నేను ఇప్పుడు కట్ చేస్తాను చూడండి ఈ విధంగా.
తొక్కలు గట్టిగా ఉంటాయి కదా అది. ఎలాగ ఉంటుంది.
ఈ తొక్కల వల్ల చాలా రోజులు కూడా దీన్ని నిల్వ చేయొచ్చండి.
సంవత్సరం దాకా ఉంటుంది ఇది,
పాడవకుండా ఉండడానికి తొక్కలు అవసరం.
జాగ్రత్తగా కోసుకోవాలండి, లేదంటే మన చేతులకు కూడా కోసే అవకాశం ఉంది.
ఇదండి చూడండి, ఇది తొక్కలు అయితే గీస్తాను. ఇప్పుడు ఇది కట్ చేస్తానండి చిన్న చిన్న ముక్కలుగా. గట్టిగా ఉందండి ఇదైతే, కొయ్యలేకపోతున్నాను.
చిన్న చిన్న ముక్కలుగా ఇవి కోసుకోవాలండి. ఇదండి చూడండి, నేనైతే ఇవి గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే పొయ్యిలో వండుకుందామండి. నేను తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదండి. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ వేసుకుందామండి. ఇవి మిరపకాయలు మేము పండించుకున్నామండి, నేను వేస్తున్నాను. ఉల్లిపాయలు ఉడికేసింది కనుక కడిగిన గుమ్మడికాయలు నేను వేస్తున్నాను. కలుపుకోవాలండి మనము. ఈ విధంగా కలుపుకున్నాను. ఇదండి వేసిన గుమ్మడికాయలను ఇలా ఆయిల్ కలుపుకునేంత వరకు, ఆయిల్ పట్టేంత వరకు కలుపుకోవాలండి. అందుకే నేను ఇలా ఈ విధంగా కలుపుకుంటున్నాను.
కలిపిన గుమ్మడికాయలను మూత వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసాను. మధ్య మధ్యలో మనము దీన్ని ఓపెన్ చేస్తూ చూస్తూ ఉండాలండి, అది ఉడుకుతుందా లేదా అనేది. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అవుతుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఈ విధంగా వచ్చింది. ఇది కొంచెం ఉప్పు వేసుకుందామండి తగినంత. అలాగే కొంచెం కారం,
అలాగే కొంచెం పసుపు.
ఇప్పుడు బాగా కలుపుకుందామండి. ఇప్పుడైతే మూతని వేసుకుందాం. ఇది ఉడికేస్తుందండి ఇది. సరే, ఇప్పుడు ఉడికేసిందండి. మనమైతే తీద్దాం. దాన్ని వేడిగా ఉంటుంది కనుక చిన్న క్లాత్తో తీస్తున్నామండి. దాన్ని చూడండి, ఉడికేసింది. అయితే ఇప్పుడు ఇదే పొడాన్నంతో కలిపి తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇది పొడాన్నంతో కలిపి తిందామండి. గుమ్మడికాయ గుమ్మడికాయ కూర ఇదండి, ఉడికేసింది కదా. ఇప్పుడు తిందామండి. ఈరోజు మా ఇంట్లో అయితే చూడండి పోడన్నము ఇదండి. పొడాన్నంతో కలిపి తింటే చాలా బాగుంటుంది. సాంబార్ అయితే చింతసారండి ఇదండి, కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే మనము వండిన గుమ్మడికాయ వేసుకుందామండి. ఇప్పుడైతే మనం కలిపి తిందాం ఉంది గుమ్మడికాయ కూరని. అలాగే కొంచెం చింతసారు వేసుకుందాం. ఇదండి గుమ్మడికాయతోనే నేను తింటున్నాను, చాలా బాగుంది.
Thank you అండి ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. మీరు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. మన గిరిజనులకు సంబంధించిన వీడియోస్ కావాలంటే మన ఛానల్ను Rajan digital official YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు అండి. బాయ్ అండి అందరికీ. బాయ్.